Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చి Paris ట్రిప్లో డే 2. ఆర్క్ డే ట్రియంఫ్ అయిపోయిన తర్వాత మేము మ్యూజియం డి ఓర్సేకి వచ్చాము. సో మనం మళ్ళీ సేమ్ స్టేషన్ అనమాట. అక్కడే మనకి చార్లెస్ the Gaulle ఎటోలే స్టేషన్ M1 దగ్గర మెట్రో తీసుకొని కాన్కోర్డ్ అనే స్టాప్లో దిగిపోయి అక్కడి నుంచి M12 తీసుకొని సోల్ఫెరినో అనే స్టాప్లో మనం దిగిపోతాం అనమాట. సో దిగిపోయి మనం ఎగ్జిట్ అయిపోతే మ్యూజియం డి ఓర్సే వచ్చేస్తాం. సో ఈ వీడియో చూసాక ఏంటక్క ఇలాంటి వీడియో పెట్టేసావు అని అనుకోకండి. ఇంకెలాగో వీడియోస్ పెట్టడం ఎలాగో స్టార్ట్ చేశాను. సో అందులో ప్రాసెస్లో Parisలో ఒక మంచి మ్యూజియం అనమాట. చూస్తే బాగుంటుంది. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టకండి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. మనం కొంచెం బై వాక్ కొంచెం నడాల్సి ఉంటుంది. నడిస్తే మనం మ్యూజియం దగ్గరికి వెళ్ళిపోతాము. ఒక దగ్గర దగ్గర 4 అవర్స్ టైం పడుతుంది. 3 to 4 hours మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆ యొక్క ఉన్న పెయింటింగ్స్ కానీ, ఆ యొక్క ఆర్కిటెక్చర్ కానీ అదంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. బయట వ్యూ ఇలా ఉంటుంది మ్యూజియం డి ఓర్సేది. సో మనకి టికెట్స్ కావాలంటే మనకి వెబ్సైట్లో కూడా కొనుక్కోవచ్చు, లేదంటే మ్యూజియం దగ్గర మనకి టికెట్స్ ఉంటాయి. 26 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి ఫ్రీగా వెళ్ళొచ్చు. సో 26 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి 14 యూరోస్ పడుతుంది టికెట్ ప్రైస్. సో బయట ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళ తాలూకా స్టాచ్యూస్ ఉంటాయి. మనకి సెక్యూరిటీ చెకప్ కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత స్నాక్స్ అవి పట్టుకెళ్ళచ్చు. లోపల రెస్టారెంట్స్ అవి కూడా ఉంటాయి. సో మనకు ఫుడ్కి ఏం ప్రాబ్లం ఉండదు. 3 to 4 hours time పడుతుంది మొత్తం అన్ని ప్లేసెస్ని విజిట్ చేయడానికి. మనకి మ్యూజియం డి ఓర్సే టూర్ ప్లాన్ గైడ్ ఇస్తారు. సో దాన్ని ఫాలో అవుతూ ఎక్కడైతే మెయిన్గా ఉన్న పెయింటింగ్స్ are statues ఎక్కడ ఉన్నాయని చెప్పేసి దాంట్లో డీటెయిలింగ్గా ఉంటుంది. సో అదైతే తప్పకుండా తీసుకోవాలి. సో దాని ద్వారా మనకి చూడడానికి ఈజీగా ఉంటుంది, ఏ ఫ్లోర్లో ఏమి ఉన్నాయి మెయిన్గా చూడడానికని. సో అదైతే తప్పకుండా తీసుకొని వెళ్ళాలి. ఈ మ్యూజియంలో 19వ శతాబ్దం మధ్య నుండి 21వ శతాబ్దం వరకు ఉన్న యూరోపియన్ ఆర్ట్స్ అవన్నీ ఉంటాయన్నమాట అందులో.
మ్యూజియం డి ఒరేసే అనేది స్టార్టింగ్లో 1900లో ఒక రైల్వే స్టేషన్లా కట్టించారు. 1986లో అది మ్యూజియం కింద మార్చేశారు. సో పెద్ద పెద్ద వాల్స్ కానీ అక్కడ పెద్ద క్లాక్ ఉంటుంది. సో వాటి ఆ మ్యూజియం తాలూకా ప్రత్యేకత ఆ యొక్క వాల్స్ అండ్ క్లాక్ అనమాట. ఆ క్లాక్ దగ్గర ఉన్న విండో నుంచి Paris సిటీ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. సో ఆ యొక్క గ్యాలరీ ఆర్ట్ ఉంది కదా, ఆ ఆర్ట్స్ ఒక్కొక్క ఆర్ట్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. సో కింద ఉంటుంది స్టోరీ. 90s and 20sలో వాళ్ళ యొక్క కల్చర్ ఎలా ఉండేది, మనుషులు ఎలా ఉండేవారు, సో అదంతా ఒక రియలిస్టిక్గా ఈ యొక్క ఆర్టిస్టులు అనేవాళ్ళు ఆ డయాగ్రామ్స్ అవి డ్రా చేశారు. ఆ యొక్క మ్యూజియం అంతా మంచి ఆర్ట్ కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ స్టాచ్యూస్ ఎలా చెక్కేవారు అప్పట్లో ఉండేవి అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఈ పెయింటింగ్స్లో ఎక్కువ శాతం మోనెట్, డేగస్, రెన్వేర్ ఈ యొక్క ఆర్టిస్టుల చేత గీసిన డయాగ్రామ్స్ are paintings అన్నీ అవి ఎక్కువ ఉంటాయి. సో రోడిన్ అనే అతను ఒక ప్రసిద్ధ శిల్పకళాకారుడు. అంటే వుడ్ మీద కానీ స్టోన్స్ మీద కానీ చెక్కుతూ ఉంటారు కదా, ఆయన చెక్కిన అటువంటి శిల్పాలు అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట అక్కడ. ఇంకా అవే కాకుండా పాత ఫోటోలు, ఇంకా ఇంటీరియర్ డిజైన్స్, జ్యువెలరీస్ ఇటువంటివి కూడా ఈ మ్యూజియంలో చూడొచ్చు మనం. ఆర్ట్ అండ్ టెక్నాలజీ చదువుతున్న స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా ఇంట్రెస్టింగ్గా పెయింటింగ్స్ అవి డ్రా చేయాలనుకున్న వాళ్ళు 26 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ కాబట్టి సో మనం మార్నింగ్ వెళ్ళిపోయి సాయంత్రం వరకు అక్కడ ఉన్నా సరే పర్వాలేదనమాట. సో రెస్టింగ్కి చైర్స్ అవి ఉంటాయి, సో సిట్టింగ్ ఉంటుంది. సో మనం డయాగ్రామ్స్ అవి డ్రా చేసుకోవచ్చు. చాలామంది ఎక్కువ అలా చేస్తూ ఉంటారు. అక్కడ మేము వెళ్ళినప్పుడు చూసాము. సో ఆ పిక్చర్స్ కూడా చాలా రియల్గా సేమ్ ఇంకా మనుషుల్లాగే ఉన్నారు యాజ్ it is, అంత క్లియర్గా చాలా బాగా ఉన్నాయి ఆ స్టాచ్యూస్ అవైనా. సో ఈ వీడియో మీరు చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఈ వీడియో కానీ నేను చేసిన వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి.
మనకి ఎంట్రన్స్లో మ్యూజియం the ఒరసే విజిటర్స్కి ఇన్ఫర్మేషన్ పేపర్ ఉంటుంది. సో ఆ పేపర్లో మెయిన్గా ఇంపార్టెన్స్ ఫొటోస్ are statues ఎక్కడున్నాయని దాని ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లైక్ మ్యాప్ లాగా. సో దాన్ని చూస్తూ ఫాలో అయిపోతే మనము ఇంపార్టెంట్ పిక్చర్స్ అవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. 3 to 4 hours time spend చేయండి. సో చేస్తే మొత్తం ఆ మ్యూజియంలో ఉన్న ఫొటోస్, స్కల్ప్చర్స్, నెక్స్ట్ స్టాచ్యూస్ ఇంకన్నీ కూడా మనం చూసగలుగుతాం ఆ యొక్క వ్యూ క్లాక్ దగ్గర నుంచి. సో వీడియోలో క్లారిటీ లేదు, బట్ డైరెక్ట్గా చూస్తే బాగుంటుంది. ఫేమస్ ఆర్టిస్ట్స్ యొక్క కొంతమంది పెయింటింగ్స్ ఉన్నాయి, వాళ్ళ యొక్క ఫేమస్ పెయింటింగ్స్ దగ్గర పెట్టారు. సో మనకి మ్యూజియంలోనే రెస్టారెంట్ అవైలబిలిటీ కూడా ఉంది, ఫెసిలిటీ. సో టాప్ వ్యూ చూడండి, మ్యూజియం అంతా మనకి ఇక్కడి నుంచి కనబడుతుంది. చాలా ఉంటుంది తిరగడానికి మాత్రం. ఎక్కడికక్కడ చైర్స్ కూడా ఉంటాయి. సో రెస్ట్ తీసుకుంటూ తిరగచ్చు. మ్యాక్స్ 3 to 4 hours అయితే మాత్రం పడుతుంది కంపల్సరీగా అన్నిటినీ చూడడానికి. మనకి సెపరేట్ రూమ్స్లో కూడా డిస్ప్లే చేస్తూ ఉంటారు. అప్పటి ఒక కల్చర్ కోసం, వాళ్ళ యొక్క పెయింటింగ్స్ కోసం ఎక్స్ప్లెనేషన్ అది ఇస్తుంటారు. సో అక్కడ కూడా మనకి సిట్టింగ్ చైర్స్ అవి ఉంటాయి. సో మనం వినొచ్చు అక్కడ. మనకి మ్యూజియం దగ్గర నుంచి రివర్ సైడ్ అలా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చి polar bears, animals, human beings ఇంకా యాజ్ it is చాలా బాగా ఉన్నాయి స్టాచ్యూస్ అవినా స్టోన్స్ మీద, వుడ్ మీద అలా చేసి ఉన్నాయన్నమాట.
మీకు ఇప్పుడు క్లాక్ కనిపిస్తుంది కదా, ఆ క్లాక్ ఉన్న దగ్గర గ్లాస్ స్ట్రక్చర్ ఉంటుంది. సో అక్కడి నుంచి మనకి Paris వ్యూ అంతా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది చూడడానికి. అప్పట్లో ఎలా యూజ్ చేశారు, ఎలా తయారు చేశారు, ఇంక ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఫర్నిచర్ కూడా ఇక్కడ చూపిస్తారు. అప్పట్లో ఎలా ఉండేవి అని చెప్పేసి, లైక్ రూమ్లో ఉన్న డిజైన్ చూడండి, ఆ వుడ్తో చేసినవి, ఆ ముంతలు, ఆ గ్లాసులు, మిర్రర్స్, ఇంకా చాలా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. వుడ్తో చేసినవైనా కానీ చాలా బాగుంది. ఇక్కడ వచ్చి మ్యూజియంలో ఎలా ఉంది, ఆ వాల్స్ కానీ ఆ యొక్క డిజైన్ ఎలా ఉందో చూడండి. ఆ వ్యూని చూపిస్తున్నాను ప్రజెంట్. మ్యూజియంలోని గ్లాస్ స్ట్రక్చర్ లాగా కింద సర్ఫేస్ దగ్గర పెట్టి లోపల ఈ పెయింటింగ్లో ఏదైతే ఉందో అదే దాని కింద ఉంది. సో అందరూ నడడం వల్ల అంత క్లారిటీ అయితే లేదు. సో అప్పట్లో ఉండే హౌసెస్ అనుకుంటే మేబీ అవి చిన్న స్ట్రక్చర్స్లా క్రియేట్ చేశారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడైతే మార్కెట్ ఉన్న ఏరియా ఇలా ఉండేదంట. ఆ ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ మనకి ఫిష్ మార్కెట్ ఎలా ఉంటుంది, సో అలా ఉన్న దాంట్లోని మార్కెటింగ్ వెజిటేబుల్స్ కానీ ఇలాంటివన్నీ అమ్మేవాళ్ళంట.
ఇది మ్యూజియం ద ఓరాసే ఇన్ఫర్మేషన్ ప్లాన్ పేపర్. సో ఇది తీసుకుంటే కనుక మనము ఏ ఫ్లోర్లో ఏముందో డీటెయిల్డ్గా ఉంటుంది. సో ఏవి ఇంపార్టెంట్ పెయింటింగ్స్ అవి మిస్ అవ్వకుండా చూసేయగలం. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. బాయ్.